రిపబ్లిక్ డే సందర్భంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జె కొత్తూరు గ్రామంలో హెల్పింగ్ హార్ట్ ఆర్గనైజేషన్ వారు గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరమును ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి పాటంశెట్టి సూర్యచంద్ర పాల్గొన్నారు. ఈ రోజే ఆయన పుట్టిన రోజు కూడా కావడం మరొక విశేషం. ఈ కార్యక్రమంలో గ్రూప్ సభ్యులందరూ తమ యొక్క రక్తం దానం చేసి గ్రామానికి ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా విచ్చేసిన జనసేన ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర మాట్లాడుతూ రక్తదానం చేయడం చాలా మంచి కార్యక్రమం అని, ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరిపించాలని గ్రూపు సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం గ్రూపు ప్రెసిడెంట్ మామిడి చిన్నారి మాట్లాడుతూ తను గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నానని, కొన్ని సందర్భాల్లో రక్తం అందక రోగులు పడే ఇబ్బందులు తనకు తెలుసునని, అటువంటి ఇబ్బందుల నుండి మనకు మనం కాపాడుకోవాలంటే రక్తదానం చేయడం చాలా ఉత్తమమైన మార్గమని అన్నారు. రక్తదానం చేసిన గ్రూపు సభ్యులందరికీ సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం గ్రూపు ప్రెసిడెంట్ చిన్నారి, లాయర్ పెదపాటి శ్రీనుబాబులను గ్రూపు సభ్యులందరూ సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ నకిరెడ్డి నాగేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యుడు మండల పెద్దకాపు, గ్రూపు ప్రెసిడెంట్ మామిడి చిన్నారి మరియు సభ్యులు పెద్దపాటి శ్రీనుబాబు, పెదపాటి వెంకటేశు, హరీష్, బుజ్జిబాబు, రవి, గవరరాజు, వార్డ్ మెంబర్ వీరరాఘవులు, శేషగిరి, రాంబాబు, చిరంజీవి, అప్పన్న, పండు, అడప పల్లం రాజు మరియు పాస్టర్ రాజేష్ పాల్గొన్నారు.
అలా
నుంచోనే.
ఆ సహోదరులు, మన గ్రామంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ రక్తదాన శిబిరం ముందు ఎప్పుడు కూడా మరి జరిగి ఉండలేదు అనుకుంటున్నాను. ఈ గ్రామంలో మొట్టమొదటిగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, విధంగా వారు కూడా సహకరించడం, ఆ, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాలా మంది యవనస్తులు చక్కగా ఈరోజు బ్లడ్ క్యాంప్ లో ఇరవై మంది, దాదాపు ఇరవై మంది డొనేషన్ చేశారు. సందర్భంగా పెద్దపాటి శ్రీను గారిని అలాగే చిన్నారి గారిని సన్మానం చేయాలని ఒక చిన్న ఆలోచన చేశారు సంఘ సభ్యులు. ప్రాముఖ్యంగా వారు వచ్చి దానికి సహకరించినటువంటి సహోదరులు బుజ్జి గారు వారి యొక్క సమక్షంలో మరి పెద్దల.
ప్రతి ఒక్కరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషం. ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామానికి సంబంధించి హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు నిర్వహించినటువంటి హెల్పింగ్ హార్ట్ హెల్పింగ్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ జేకొత్తూరు గ్రామం వారు నిర్వహించినటువంటి రక్తదాన శిబిరం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి, రక్తం దానం చేసినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేసేది, మరి సమయానికి రక్తం లేక ఎంతో మంది మరణిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మనలో నిత్యం రక్తం తయారవుతూనే ఉంది ఆ కణజాలాల ద్వారా. మనం ఇచ్చే రక్తం నలుగురికి ప్రాణాలు నిలబెట్టే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అనేక కణాలు విడదీసి నలుగురికి ప్రాణాలు నిలబెట్టే పరిస్థితి రక్తదానం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది మన పల్లెటూరులో, మన గ్రామాల్లో రక్తదానం చేస్తే ఆరోగ్యం పాడైపోద్ది, తిరిగి పని చేయలేరు, వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఒక రకమైన తప్పుడు అభిప్రాయం ఉంది. చాలా మంది యువకులు వారి ఇంట్లో తల్లికి కానీ, తండ్రికి కానీ, వారి ఇంట్లో భార్యకి కానీ సమయానికి అవసరం వస్తే ఎవరు రక్తం ఇస్తారని చెప్పేసి పరుగులు ఎడతా ఉంటారు, అందరినీ బతిమాలుతారు తప్పించి నా భార్యకి నేనే రక్తం ఇస్తాను, నా తల్లికి నేనే రక్తం ఇస్తాను, నా తండ్రికి నేనే రక్తం ఇస్తాను, నా అన్నకి నేనే రక్తం ఇస్తానని ఆలోచించే పరిస్థితులు భవిష్యత్తులో రావాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రక్తం ఇవ్వడం వల్ల ఏమీ కాదు, మనం ఇచ్చిన రక్తం నాలుగు రోజుల్లోనే మళ్ళీ మన శరీరం తయారు చేసుకుంటుంది. ఆ రకంగా ఆరు నెలలకి ఒకసారి రక్తం దానం చేయడం వల్ల ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఆ అనుభవం కూడా నాకు కూడా ఉంది. నలభై ఎనిమిది సార్లు నేను రక్తదానం చేయడం జరిగింది.
ఏ రకమైన అనారోగ్యం లేదు నాకు, పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యంతో నేను ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ, మరి హెల్పింగ్ హార్ట్స్ వారు చేసే సేవలు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ, మరి అదే రకంగా మరి ఆ చదువుకోవడానికి ఎంతో కష్టం ఉన్న వాళ్ళని కానీ వాళ్ళందరినీ చేరదీసి వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఉదాహరణకి ఈ అబ్బాయి ఎంతో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. ఈ అబ్బాయి ఆరోగ్యం కోసం హెల్పింగ్ హార్ట్ హెల్పింగ్ హార్ట్స్ వారు ఎన్నో ప్రయత్నాలు చేసి ఈ అబ్బాయి ఆరోగ్యంగా ఉండడం చేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళకి అందరికీ చేదోడు వాదుడుగా ఉంటూ మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని చెప్పేసి వారు చేస్తా ఉన్నారు. ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలకి మనందరం కూడా చేదోడు వారుగా ఉండి వారి ద్వారా ఎంతో మందికి మనం సహాయ కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you. నాకు ఇద్దాం అనుకున్న దాంట్లో
మేము మా పిలుపుని అందుకుని ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే మేము స్వయంగా చూసాం సార్ మిమ్మల్ని. బిజీ షెడ్యూల్ అంతా కూడా పక్కన పెట్టుకుని కేవలం ఎంకరేజ్మెంట్ కోసం ఇక్కడికి వచ్చారు మీరు. దీనివల్ల మీకు పైసా ఉపయోగం ఉండదు, కానీ మాకు ఎంకరేజ్మెంట్ కోసం వచ్చారు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు బాగుంటారు, బాగుంటారని కూడా మేము అనుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమంగా ఈ సందర్భంగా చిన్న మాట, మీరు మాకు ఇష్టమైన రాజకీయం చేస్తున్నారు. మా రాజకీయ నాయకుడు రాజకీయం చేసే నాయకుడు చేస్తే మాత్రం చాలా సంతోషం. ఎందుకంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎవరు చేయడానికి సాహసం చేయడు. అది నాకు చాలా ఇష్టం. అంటే రాజకీయంగా మనం దూరంగా ఉన్న మనసు రీత్యా నాకు చాలా దగ్గర ఆ పార్టీ అంటే. కానీ మేము కొన్ని కొన్ని పరిస్థితుల్లో ముందుకు రాలేకపోతున్నాం. నాకు చాలా ఇష్టమైన పార్టీ, పార్టీ పేరు చెప్పకూడదు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక డబ్బు పంచకుండా, ఒక సారా ప్యాకెట్ పంచకుండా దమ్ము ఉండాలి, దానికి సత్తా ఉండాలి. చేయటానికైనా చేసి కూడా ఎంత నిలబడ్డాకైనా. అవును, మీరు నిలబడ్డారు.
ఒక సామెత ఉంటుంది, పని చేసుకుంటే అంటే పని చెయ్యి ఫలితం ఆశ ఆశించకని. మీరు పని చేస్తున్నారు, ఫలితం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని మేము నమ్ముతున్నాం. రాజకీయాల కోసం మాట్లాడకూడదు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేదు, కానీ I wish you all the best from from our association. భవిష్యత్తులో దేవుడి దయ ఉంటే కనుక మీతో పాటు కలిసి పని చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
మనందరం మన డాక్టర్ గారు కూడా చిన్న చిరు సత్కారం చేసుకున్నాం. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చి మనందరికీ ఈరోజు ఈ సహకారం చేశారు. అంటే రక్త రక్తదానం గురించి నేను మాట్లాడాను.
నా పేరు చిన్నారి, హెల్పింగ్ హార్ట్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా నేను వర్క్ చేస్తున్నాను. అదేవిధంగా నేను కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్ వార్డులో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. ఇటీవల కాలంలో ఒక పేషెంట్ నా ఎదురుకుండా చాలా ఇబ్బంది పడ్డారు బ్లడ్ కోసం. ఏ పాజిటివ్ లేక, అటు బ్లడ్ బ్యాంక్లోనూ లేదు, డోనర్స్ కూడా అవైలబుల్ లేకపోతే వాళ్ళు నా దగ్గర ఏడ్చారు. ఆ ఏడుపు అనేది నాకు ఒక ఆలోచన కలిగించింది. ఈ ప్రాబ్లంతో సొల్యూషన్ ఏంటంటే ఒక క్యాంప్ మనం కండక్ట్ చేస్తే ఇలాంటి వాళ్ళు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. చాలా మందికి బంధువులు ఉండరు, చాలా మంది కొండ ప్రాంతాల నుంచి వస్తారు, వాళ్ళకి అసలు ఏ నాలెడ్జ్ ఉండదు, ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళకి మనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇలాంటి హెల్ప్ చేస్తే మన వాళ్ళకి చాలా మంచిది అనేసి ఒక చిన్న ఆలోచనతో మా ఆర్గనైజేషన్ సభ్యులతో నేను చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన వెంటనే కూడా అక్క మేమిస్తాం మేమిస్తామని వాళ్ళు ఎంతో సపోర్ట్ చేశారు. వాళ్ళు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి ఈ క్యాంప్ జరుగుతుంది. అంతేకాకుండా నేను బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అయిన కాకినాడ బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అయిన హరి అన్నకి నేను నా ఆలోచన చెప్పాను. అన్న కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేసి నువ్వు ముందుకెళ్ళరా, నేను అన్ని నేను చూసుకుంటానని చెప్పి ఈ పర్మిషన్ అన్ని కూడా అన్నయ్య తెచ్చారు. ఆ పర్మిషన్ ఇచ్చిన కాకినాడ సూపరింటెండెంట్ మెడికల్ సూపరింటెండెంట్ మేడం గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మనం ఎంతో మందికి ప్రాణదానం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను కాబట్టి రేపొద్దున మన ఊరు నుంచి కానీ మన ఆర్గనైజేషన్ నుంచి మనం అలాంటి బ్లడ్ ప్రాబ్లమ్ మనం ఎవరు కూడా ఫేస్ చేయకుండా ఉండడం కోసం నేను ఈ యొక్క ఆలోచన చేశాను. ఈ యొక్క ఆర్గనైజేషన్ కానీ బ్లడ్ డొనేషన్స్ కానీ సపోర్ట్ చేసిన మా ఊరు పెద్దలు అన్నయ్య నాగేశ్వర అన్నయ్య గారికి, అలాగే రాజేష్ అన్నయ్య గారికి, నా ఆర్గనైజేషన్ సభ్యులందరికీ కూడా నేను ఎప్పుడు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి క్యాంపులు కూడా మా ఆర్గనైజేషన్ తరఫున ఇంకా మేము చేయడానికి మీ అందరి సపోర్ట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదవుతుంటారు. అలాంటి సందర్భాల్లో దొరకక అలాంటి సందర్భం రాకుండానే ముందుగా డొనేట్ చేసి వారందరికీ అండదండగా ఉండడానికి ఎవరైతే ముందుకు వచ్చారో వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హెల్పింగ్ హార్ట్ అనే ఈ సేవా సంస్థ అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ అలాగే గ్రామంలో పిల్లలందరికీ చదువు చెప్పించాలని వాళ్ళ ట్యూషన్ సంబంధించి కూడా చాలా కృషి చేస్తున్నారు. ఈ సంస్థ వ్యవస్థాపకులైన మా సోదరు చిన్నారి అలాగే పెదపాటి శ్రీను గారు కూడా ఈ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు ముందు ఉంటున్నారు. వారి సోదరులకి మేము ఎప్పుడు కూడా అండదండగా ఉంటామని, అలాంటి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి వారిని చేసేందుకు దేవుడు వారికి కృపాదయ కలిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క డోనర్స్ కూడా మా హెల్పింగ్ హార్ట్ ఆర్గనైజేషన్ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రక్తదానం చేయడం వల్ల ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో, దానివల్ల ఏమైనా ఫ్యూచర్లో సమస్యలు వస్తాయేమన్న అపోహ చాలా మందికి ఉంది. అది కేవలం అపోహ మాత్రమే. అటువంటి అపోహ ఏమొద్దు, భయం భయం లేకుండా రక్తదానం చేయొచ్చు అని ఇక్కడికి వచ్చినటువంటి కుర్రవాళ్ళు ఇంచుమించుగా బిలో టీనేజర్స్ కుర్రలు కూడా ఇక్కడికి వచ్చి రక్తదానం చేయడం అనేది మాకు చాలా సంతోషించదగిన విషయం. ఈ యొక్క క్యాంప్కి కాకినాడ నుంచి వచ్చినటువంటి జీజీహెచ్ స్టాఫ్ అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా వైపు జీజీహెచ్ లో స్టాఫ్ గా పనిచేయడం వల్ల ఆ సమయానికి రక్తం అందకపోవడం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో, డోనర్స్ దొరకపోవడం వల్ల, ఒకవేళ డోనర్స్ దొరికినా సరే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి తీసుకురాకపోవడం వల్ల పేదవారు ముఖ్యంగా ఎంతో ఇబ్బంది పడటం మేము కళ్ళారా చూడటం జరిగింది. ఆ సమస్య ఇంకా మా ఊరు నుంచి ఎవరైనా వచ్చినప్పుడు అది సమస్యకి తలెత్తకుండా ఉండాలంటే ఒక క్యాంప్ మేము కండక్ట్ చేసి ఈ యొక్క రెఫరెన్స్ ద్వారా మీ జీజీహెచ్ స్టాఫ్ వాళ్ళని మీరు ఎప్పుడైనా బ్లడ్ అడిగినప్పుడు ఫ్రీగా ఇస్తారన్న ఉద్దేశంతో ఈ క్యాంప్ పెట్టడం జరిగింది తప్ప ఇందులో ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదు. ఇది స్వచ్ఛందంగా అందరూ ఏకమై చేసినటువంటి ప్రోగ్రాం. ముఖ్యంగా మా యొక్క హెల్పింగ్ హార్ట్ ఆర్గనైజేషన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా నేను నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకం, మా మీద పెట్టుకున్న నమ్మకంతో ముందుకు వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే నా స్నేహితులు మన పల్లవరాజు కానీ, బుజ్జని కానీ ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి కూడా వచ్చి స్వచ్ఛందంగా పనులన్నీ మానుకుని ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వడం అనేది మేము చాలా సంతోషించదగ్గ విషయం. చాలా కార్యక్రమాలు మేము చేశాము. ఈ గొప్ప కార్యక్రమం, రక్తదాన కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఇది ఇది మా చేతుల మీదకి జరగడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా కార్యక్రమాలు చేసాం. ఎల్పీ మెడికల్ క్యాంప్ కూడా పెట్టాం. అలాగే ఇప్పుడు ఈవేళ బ్లడ్ క్యాంప్ కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇది మా గొప్పతనం కాదు, కానీ మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి కేవలం గ్రూప్ లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఎలా చేయగలుగుతాం. అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా అడిగినట్టే సరే మేము వెనకాల మేము ఉన్నాము, మీరు ముందుకు వెళ్ళండి అని మాకు మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుకున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు నాగేశ్వరరావు గారు, అలాగే పెద్దబాబు గారు, శివ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరికీ కూడా మేము మా గ్రూప్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంటే ఆర్థికంగా కానీ లేకపోతే ఏ విధంగా సరే మనోబలం ఇవ్వడంలో కానీ ప్రోత్సహించడంలో కానీ మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి కార్యకర్తలకి, రాజకీయ నాయకులు కూడా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి ప్రోత్సాహం లేకుంటే కేవలం గ్రామాల్లో చదువుకుని టౌన్లో స్థిరపడిపోవడం అనేది మా ఉద్దేశం కాదు. నేను చేసినటువంటి నా స్నేహితులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, అలాగే గ్రూప్ సభ్యులు కానీ, ఇంకా మాకు తెలియనటువంటి చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ కానీ, అలాగే మా పాస్టర్ రాజేష్ పాస్టర్ గారు కానీ, ఏదైనా కార్యక్రమం చేసినట్టే చెప్పినట్టే దగ్గరుండి ఒక పెద్దన్నగా మా గ్రూప్ నడిపించడం మేము ఇంకా సిద్ధంగా ఉన్నాము. మీ అందరి సపోర్ట్ కావాలని మీ యొక్క మీ యొక్క సపోర్ట్ మేము కోరుకుంటూ తెలుపుకుంటున్నాం.